రైతు సోదరులకు నేను ఇంకోటి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. రుణమాఫీ కొరకు వరంగల్ డిక్లరేషన్ ఇచ్చినాడు ఏ కండిషన్లు చెప్పలే. 2 లక్షలు దాటిన వాళ్ళది కూడా చేస్తాం, 2 లక్షల వరకు చేస్తాం తప్పకుండా అని చెప్పింది. అంతేకాదు, ఇవాళ కేసీఆర్ రుణముక్తి విముక్తి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెంటనే పోయి అర్జెంటుగా 2 లక్షలు తెచ్చుకోండి, నేను వస్తున్నా 9 తారీఖు ఇస్తా. ఎక్కడికి పోలే. మీ డైలాగులు మీరు మాట్లాడిన అన్నీ ఉన్నాయి, ప్రజల మదిలో ఉన్నాయి, రైతుల మదిలో ఉన్నాయి. వచ్చిన తెల్లారి 49,000 అని చెప్పి దాన్ని 36 తెచ్చి 26కు క్యాబినెట్ ఆమోదం తీసుకొని 18 ఇచ్చినా అని చెప్పి చేతులు దులుపుకుంటే అసలు వచ్చింది రైతులకు 12,500 కోట్లు మాత్రమే మొత్తం ఉన్నాయి మా దగ్గర. ఇవాళ రైతు భరోసా విషయంలో కూడా రైతన్నలారా, ఇవాళ ఇస్తే ఇవాళ తీసుకుంటే మీకు 5,000, ఒక్క వారం ఆగుండ్రి, నేనే ఆపిచ్చిన ఎన్నికల కమిషన్తో చెప్పి, ఎందుకంటే మీకు ఇంకా 2,500 కల్పిద్దామని అని చెప్పి నువ్వు మాట్లాడిన మాటలు కూడా రికార్డ్ అయ్యే ఉన్నాయి. నేను రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పనికి మాలిన కేసులు, పనికి మాలిన కమిషన్లు ప్రతి ఒక్కటి కూడా మనల్ని మోసం చేయడానికి సృష్టిస్తున్నాయి వీళ్ళు. ఏమి కాదు, ఈ కేసులు మేము ఎదుర్కొంటాం, ఇబ్బంది కాదు. కానీ మీకు మాటిచ్చి రాసిచ్చి అవిడవిట్లిచ్చి మోసం చేసినా మోసం చేస్తున్న ఈ దొంగల విషయంలో ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండాలి, వీళ్ళ భరతం పట్టాలి. ఇది telangana రైతు సోదరులుగా, telangana సాయుధ రైతాంగ పోరాటాన్ని నడిపించిన వాళ్ళుగా, వాళ్ళ వారసులుగా ఈ దొంగలకు ఎటువంటి శిక్ష విధించాలనో ఆలోచించుకోవాల్సిన సమయం వచ్చింది. రైతు సోదరులందరూ కూడా వేస్తాం మేము ప్రతి ఊర్లో లిస్టు, ఏ ఊర్లో ఎంతమంది రైతులు రుణం తీసుకున్నారు, ఆ ఊర్లో మీరు మాఫీ చేసింది ఎంత, మోసం చేసింది ఎంతమందిని. ఇప్పటి వరకే ఈ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట ప్రకారం కేసీఆర్ ఇచ్చిన రైతు బంధును కూడా కొనసాగించకుండా మోసం చేసి రైతులకు అప్పుబడ్డ మొత్తం ఇంత కూడా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటింటి కూడా చెప్తాం. కేసీఆర్ సంపాదించి పెట్టిపోయిన పైసల్ని కూడా మొత్తం వేయకుండా మీ బడా కాంట్రాక్టర్లకు ఇచ్చుకొని రైతుల్ని మోసం చేసిన వైనాన్ని కూడా ఊరూర్లో చెప్తాం. రైతులు కూడా చర్చించుకోండి, ఒకకాడ కూర్చొని మాట్లాడుకోండి, ఎట్లా మోసం చేస్తుంది revanth reddy ప్రభుత్వం ఒక్కొక్క వర్గాన్ని, రైతు కూలీలను, రైతులను, ఆటో వర్కర్లను, మహిళలను, విద్యార్థులను, యువకులను ఒక్కరినొక్కరిగా ఎట్లా మోసం చేసుకుంటూ వస్తున్నారో చర్చ మొదలు పెట్టండి, మాట్లాడుకోండి. ఏది నిజం, ఏది అవాస్తవం, ఏది అబద్ధం తీయండి.